Audio Jungle.
Telugu ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మన తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎన్నికల సమయం దగ్గర పడింది. డిసెంబర్ ఏడవ తారీఖు మనందరం కూడా మన ఓటు హక్కుని వినియోగించుకునే రోజు. ఈసారి ఇది చాలా క్లిష్టమైన ఎన్నికల సమయం. మన తెలంగాణ భవిష్యత్తుని, మన బంగారు భవిష్యత్తుని కాపాడుకునే సమయం. నాలుగేళ్లగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన దౌర్భాగ్య పరిపాలన మనం చూసాం. ఏ విధంగా అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర ప్రజలను నమ్మించి నయవంచన చేసి తన ముఖ్యమంత్రి పీఠాన్ని దక్కించుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన నాలుగేళ్లు నాలుగేళ్ల నుంచి కూడా మద్యం మత్తులో యోగాలు చేశాడు. ఈ రోజు మళ్ళీ మద్యం మత్తులో ముందస్తు ఎన్నికలకు పరుగులు తీశాడు. ఎక్కడ ముందస్తు ఎన్నికలు పెట్టకపోతే ప్రజలు తను మర్చిపోతారేమో, ప్రజలు తనకి తగిన బుద్ధి చెప్తారేమో, ఎక్కడ ప్రజలు తన ముఖ్యమంత్రి పీఠాన్ని లాగేస్తారేమో, ఎక్కడ ప్రజలు తన నీచమైన కుటుంబ పరిపాలనకి సమాధి కడతారేమో, స్వస్తి పలుకుతారో అని భయంతో ఈరోజు మద్యం మత్తును వీడి ముందస్తు ఎన్నికలకు పరుగులు తీశాడు. ఈరోజు మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాకు వంద సీట్లు కేటాయిస్తారు అని చెప్పేసి విర్రవీగుతున్న kcr ఈ దౌర్భాగ్యమైన పరిపాలనకి మనం ఎందుకు ఓటు వెయ్యాలి అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నేను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దుతా అని చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ బంగారు తెలంగాణని కాస్త బార్ల తెలంగాణగా తీర్చిదిద్దినందుకు మనం ఓట్లు వెయ్యాలా? ప్రతి ఇంటికి నేను కుళాయి ఇస్తాను, ప్రతి ఇంటికి నేను మంచినీరు ఇస్తానని చెప్పిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వకపోగా ప్రతి వీధిలో మద్యం దుకాణాలు తెరిపించి ప్రతి పేదవాడి జీవితాన్ని భ్రష్టు పట్టించినందుకు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబ పరిపాలనకు మనం ఓటు వెయ్యాలా? ప్రతి పేదవాడికి నేను ఇల్లు నిర్మిస్తాను, ప్రతి పేదవాడికి నేను ఒక ఉండటానికి ఒక గూడును కల్పిస్తానని చెప్పేసి ఈరోజు ఆ పేదవాడి కన్నీళ్లకి కారణమైన ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మనం ఎందుకు ఓటు వెయ్యాలి? ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటు వెయ్యాలి? ఒక్కసారి ఆలోచించండి. అధిక బడ్జెట్ లో ఉన్న రాష్ట్రం, అద్భుతంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని నాలుగేళ్లగా మద్యం మత్తులో ఫామ్ హౌస్ లో తన జీవితాన్ని గడిపి ప్రజల జీవితాల్ని పక్కకు వదిలేసి గాలికి వదిలేసి ఈ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును భ్రష్టు పట్టించి ఈ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును భ్రష్టు పట్టించి ఈ రోజు బంగారు తెలంగాణ కాస్త అప్పులు తెలంగాణగా మార్చినందుకు మనం ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబ పరిపాలనకు మనం ఓటు వెయ్యాలా? ఈ kcr ప్రభుత్వానికి ఓటు వెయ్యాలా? ఎందుకు వెయ్యాలి ఓటు? ఈ రోజు మన ఓటుకు ఈ రోజు మన ఓటుకున్న విలువ ఇటువంటి ఒక నయవంచకుడైన పరిపాలన గెలిపించడానికా? ఇటువంటి ఒక అబద్ధపు మాటలు చెప్పే ఈ నయవంచకుడైన ఈ kcr పరిపాలన మనం గెలిపించడానికా మనకి ఇచ్చిన ఓటు హక్కు? మనకి రాజ్యాంగం ఎందుకు ఓటు హక్కును కల్పించింది? మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన బంగారు భవిష్యత్తును కాపాడుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడానికి, ఇటువంటి ఒక నయవంచకుడైన నాయకుడిని తరిమి తరిమి కొట్టడానికి ప్రతి ఐదేళ్లకు ఒకసారి మనకి ఓటు హక్కు వస్తుంది.
ఈసారి ఆలోచించి ఓటు వేద్దాం. ఒక్కసారి ఓటు వేసే ముందు నిర్ణయించుకోండి, ఎవరికి ఓటు వేస్తే మన జీవితం బాగుపడుతుంది అని చెప్పేసి. ఈరోజు కేజీ టు పీజీ ఉచిత విద్యను అందిస్తానని చెప్పేసి తన మనవడికి అద్భుతమైన విద్యను అందిస్తున్నాడు. ఈ రోజు పేదవాడి విద్యను దూరం చేశాడు, పేదవాడి జీవితాన్ని భ్రష్టు పట్టించాడు. ఇందుకు ఓటు వేయాలా? ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఈరోజు తన కూతురుకు ఉద్యోగం ఇచ్చాడు, తన కొడుకు ఉద్యోగం ఇచ్చాడు, తన అల్లుడికి ఉద్యోగం ఇచ్చాడు, ఈరోజు తన మందికి ఉద్యోగం ఇచ్చాడు, తనని నమ్ముకున్న మందికి ఉద్యోగం కల్పించాడు. అంతేకాని పేదవాడిని పేదవాడిగానే ఉంచాడు, వాళ్ళందరికీ చావులకి కారణమయ్యాడు. అందుకు ఓటు వేయాలి ఈ రోజు మనం కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి. బంగారు తెలంగాణ బంగారు తెలంగాణని నిర్మిస్తానన్నాడు, బంగారు తెలంగాణని భ్రష్టు పట్టించాడు. ఈ రోజు ఈ రోజు తెలుగు తల్లి కూడా తల వంచుకొని బాధపడుతుంది ఈ kcr దౌర్భాగ్య పరిపాలన చూసి. నిరంతరం తెలంగాణ తల్లికి, నేను తెలుగు తల్లికి విగ్రహానికి పూలమాలలేస్తాను, తెలుగు తల్లి నన్ను ఆశీర్వదిస్తుందని చెప్పి మాట్లాడుతున్న kcr ఈ రోజు ఆ తెలుగు తల్లి కన్నీరుకి కారణమయ్యాడు. ఈ రోజు ఆ తెలుగు తల్లిని బాధపడేటట్టు చేసిన ఈ kcr కి మనం ఓటు వేయాలా? తెలంగాణ రాష్ట్రం అంటే పోరాటాల పురిటిగడ్డ అని మనం అందరం అనుకుంటాం. ఈ పోరాటాల పురిటిగడ్డ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించడానికి ఎంతో మంది విద్యార్థులు తమ జీవితాలని, తమ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళ సమాధుల పైన ఈ రోజు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ఈరోజు ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు మర్చిపోయాడు. ఈరోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ, ఏదైతే ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్ర స్థాపనకు, తెలంగాణ రాష్ట్రం రావటానికి ఎంత అయితే కృషి చేశారో, ఈరోజు ఆ ఉస్మానియా విద్య విద్యార్థుల్ని అరెస్టులు చేస్తున్నావు, ఆ ఉస్మానియా విద్యార్థులు భ్రష్టు పట్టించావు, వాళ్ళకి ఒక ఉద్యోగం లేదు, వాళ్ళకి సరైన విద్య లేదు. ఈరోజు వాళ్ళ జీవితాలను అంధకారంలో తోసినందుకు ఈరోజు kcr కి మనం ఓటు వేయాలా? ఎందుకు ఓటు వేయాలి ఈ kcr కుటుంబ దౌర్భాగ్య పరిపాలనకి? ఈరోజు ఏం చేశాడని మనకి? హైదరాబాదు మహానగరాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్ది రాష్ట్రాన్ని రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ అమరావతి రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం అంతటి అద్భుతమైన మహానగరాన్ని ఈ తాగుబోతు kcr కి అప్పజెప్పి వస్తే మహానగరాన్ని మకిలి పట్టించావు, మహానగరాన్ని మద్యం నగరంగా మార్చిపెట్టావు. అందుకు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మనం ఓటు వెయ్యాలి, ఈ kcr ప్రభుత్వాన్ని మనం గెలిపించాలి రెండోసారి. అందుకే నా ఈ kcr విర్రవీగుతున్నాడు, నాకు వంద సీట్లు వస్తాయని. ఎందుకు ఓటు వెయ్యాలి? ఈరోజు పేదవాడిని పట్టించుకోవు, మధ్య తరగతి వాడిని పట్టించుకోవు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టించుకోవు. కేవలం నీ కుటుంబం కోసం, నీ మందు కోసం, నీ మంది కోసం నువ్వు పాకులాడుతావు, పరిపాలిస్తావు తప్ప నిన్ను నమ్మి నీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రిని చేసిన ప్రజలని భ్రష్టు పట్టిస్తున్నావు.
ఈ రోజు ఈ దౌర్భాగ్యమైన kcr పరిపాలన నాలుగు సంవత్సరాలుగా మనం చూసాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈ రోజు మనకు ఒక అరుదైన అవకాశం. ఐదేళ్లకు రావాల్సిన ఎన్నికల్ని ముందస్తుగా తీసుకొచ్చాడు. మందేసిన మనిషి చాలా అద్భుతంగా తీసుకొచ్చాడు. ఈ రోజు ఆ మందేసిన kcr మత్తు వదిలే దాకా, మత్తు వదిలి మతి మతి భ్రమించిపోయే విధంగా మన ఓటు హక్కుతోటి kcr కి తగిన బుద్ధి చెబుదాం. ఈ రోజు మహానగరాన్ని నిర్మించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆయన ఒక ఆలోచనతోటి ఒక సమర శంకాన్ని ఒక సమర శంఖాన్ని పూరించాడు. మహాకూటమిని ఫామ్ చేశాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఈ రోజు కోదండరామ్ గారి పార్టీ, ఈ రోజు ఇతర పార్టీలు, అన్ని పార్టీలు ఏకమై ఈ kcr కుటుంబ పరిపాలన, ఈ దౌర్భాగ్యమైన పరిపాలనకి సమాధి కట్టాలి, స్వస్తి పలకాలి, బంగారు తెలంగాణని బంగారు భవిష్యత్తులో తీసుకెళ్లాలి. ఇటువంటి ఇటువంటి నయవంచకుడి చేతిలో నుంచి తెలంగాణను కాపాడాలి అని చెప్పేసి ఈ రోజు వాళ్ళందరూ కృషి చేస్తున్నారు. అటువంటి మహాకూటమికి మనందరం సపోర్ట్ చేద్దాం. ఈ kcr నయవంచకమైన ఈ పరిపాలనకి, దౌర్భాగ్యమైన పరిపాలనకి మనం స్వస్తి పలుకుదాం, సమాధి కడదాం. kcr ఓటమి భయం ఇప్పుడు కాదండి. ఎప్పుడైతే కొంగర కొలంలో తను ప్రజానివేదిక సభ పెట్టాడో ఆ రోజే తన భయం తన గుండెల్లో మొదలైంది. ఆ కొంగర కొలం సభ ఫెయిల్ అయింది. ప్రజలు దానికి పట్టం కట్టలేదు, ప్రజలు దాన్ని స్వాగతించలేదు. ఈ రోజు ఆ కొంగర కొలం సభ చాలా సక్సెస్ అయిందని మాట్లాడుతున్న కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, నువ్వు ఏదైతే పాలకుర్తి నుంచి నీ భారీ బహిరంగ సభలు పెడతా అంటున్నావో అదే పాలకుర్తి ప్రజల దగ్గర నుంచే మొదలవుతుంది నీకు పాడెగట్టడం, నీ ప్రభుత్వానికి పాడెగట్టడం. ఈ రోజు నీ నాయకులు నీ నిన్ను ఎవరైతే నువ్వు అసెంబ్లీ అభ్యర్థులుగా ప్రకటించావో ఆ నాయకులు ఏ రోడ్ల మీదకి వెళ్ళినా సరే వాళ్ళకి ఎదురు దెబ్బే తగులుతుంది. నీ ఓటమి తథ్యం, గుర్తుపెట్టుకో కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు వంటి ఒక నాయకుడు నిర్మించిన ఒక అద్భుతమైన మహానగరాన్ని నువ్వు భ్రష్టు పట్టించావు. ఈ రోజు నిన్ను నమ్మి గెలిపించిన తెలంగాణ ప్రజలను భ్రష్టు పట్టించావు. ఈ రోజు ప్రాణ త్యాగాలు చేసి పురిటి గడ్డపైన, ఈ పోరాటాల గడ్డపైన ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని స్థాపించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్న విద్యార్థుల ఆత్మలు క్షోభిస్తున్నాయి. ఈ రోజు వాళ్ళ ఆత్మలు క్షోభించడానికి కారణమైన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, నీ బ్రతుకేంటో నీ భవిష్యత్ ఏంటో గుర్తు పెట్టుకో. డిసెంబర్ ఏడవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు భవిష్యత్తుని లేకుండా చేస్తారు. నీ kcr ప్రభుత్వాన్ని, నీ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కుటుంబ పరిపాలనకి సమాధి కడతారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ ఒకటే వేడుకుంటున్నాను, ఒకటే కోరుకుంటున్నానండి. తెల kcr ఎప్పుడు ఒకటే ఆలోచిస్తాడు, ఏహే ఎక్కడికి పోయినా సరే నా మాటలకి ప్రజలు నమ్ముతారు, ప్రజలు గొర్రెలు వంటి వాళ్ళు, నేను ఏ మాటలు చెప్తే ఆ మాటలకి ప్రజలు తల వంచుతారు. రేపొద్దు నేను ఇచ్చే నోటికి, నేను ఇచ్చే మందు బాటిల్కి, నేను ఇచ్చే చీరకి, నేను ఇచ్చే బిర్యానీ పొట్లానికి వాళ్ళే తోకప్పుకుంటూ వచ్చి ఓటేస్తారని ఆలోచిస్తున్న kcr మూర్ఖత్వ మెదడుని పగలగొట్టే విధంగా kcr ఇచ్చే నోటు నాకు అవసరం లేదు, kcr ఇచ్చే బాటిల్ నాకు అవసరం లేదు, kcr ఇచ్చే చీర నాకు అవసరం లేదు, kcr ఇచ్చే బిర్యానీ పొట్లో నాకు అవసరం లేదు. నా తెలంగాణ రాష్ట్రం నాకు కావాలి. నా బంగారు తెలంగాణని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దాలి. బంగారు తెలంగాణ రాష్ట్రంలో బ్రతుకుతున్నా మా ప్రతి ఒక్క పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా ఉండాలి అని ఒక ఆలోచనతోటి ఓటేయండి. ఈ kcr కుటుంబ పరిపాలన, ఈ దౌర్భాగ్య పరిపాలనకి సమాధి కట్టండి. ఈ రోజు మనకు వచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. ఇటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిపాలనకి మనం సమాధి కడదాం అని చెప్పేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.